అస్సాం ఇప్పుడు అపరిమిత అవకాశాలు కల్పించే కేంద్రంగా ఆగ్నేయాసియాకు భారతదేశానికి ప్రవేశ ద్వారంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. అస్సాం ఇప్పుడు భారతదేశ తూర్పు ప్రాంతంలో తయారీ కేంద్రంగా మారుతుందని, ఈ వ్యూహాత్మక స్థానం నుంచి ప్రయోజనాలను పొందాలని పారిశ్రామికవేత్తలను ఆయన కోరారు. నిన్న గౌహతిలో జరిగిన Advantage Assam two point O పెట్టుబడి మౌలిక సదుపాయాల సదస్సు ప్రారంభ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ,
असम आज साउथ ईस्ट एशिया और भारत के बीच का गेटवे बनकर उभर रहा है। इस पोटेंशियल को और आगे बढ़ाने के लिए सरकार ने North East Transformative Industrialisation Scheme शुरू की है। मैं इंडस्ट्री के आप सब साथियों से कहूंगा, इस स्कीम और असम के अनलिमिटेड पोटेंशियल का पूरा लाभ उठाइए।
కనెక్టివిటీ, మౌలిక సదుపాయాల మెరుగుదల, ఆ ప్రాంతంలో స్థానిక సరఫరా గొలుసులను బలోపేతం చేయడంపై తన ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ సందర్భంగా తెలియజేశారు.